అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం. సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల పండుగ వేళ రాజాం పట్టణం జనసంద్రంగా మారింది. వైసీపీ నాయకులు, కార్యకర్తలతో రహదారులు కిక్కిరిశాయి. భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు, అభిమానుల మధ్య పోలిపల్లి పైడితల్లమ్మ జాతరను తలపించేలా రాజాం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలే రాజేష్ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. సుమారు 3 గంటల పాటు మండు టెండను సైతం లెక్క చేయకుండా వైసీపీ శ్రేణులు కదం తొక్కారు. రాజాం అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలే రాజేష్ నామినేషన్ పర్వం జనసంద్రంగా మారింది. పోలిపల్లి పైడితల్లమ్మ జాతరను తలపించిన డాక్టర్ తలే రాజేష్ నామినేషన్ పర్వం మండు టెండను సైతం లెక్క చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కదం తొక్కగా రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. పోలిపల్లి పైడితల్లమ్మ ఆలయం నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ప్రధాన రోడ్లో సాగిన నామినేషన్ మహోత్సవ ర్యాలీ సుమారు 3 గంటల పాటు కొనసాగింది. ప్రచార రథం ఎక్కిన రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ రాజేష్, విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ పెదబాబు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్, రాజాం అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు కెవి సూర్యనారాయణరాజు, పులిరాజు, జిల్లా పరిషత్ vice chairman Siripurapu Jaganmohan Rao, Rajam town convener Palavalasa Srinivasarao, 4 మండలాల ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ముఖ్య నాయకులు అడుగడుగునా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. బుధవారం ఉదయాన్నే తన స్వగృహంలో సర్వమత ప్రార్థనలు చేశారు. వేద పండితులు, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆశీర్వదించారు. ఆ తర్వాత పోలిపల్లి పైడితల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 11 గంటలకు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ రాజేష్ స్వగృహం వద్ద నుంచి ర్యాలీ ప్రారంభమైంది. ప్రచార రథం ముందు భాగంలో భాగంగా దారి పొడుగునా వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉరకలెత్తే ఉత్సాహంతో ముందుకు సాగారు. ప్రధాన రహదారి ఇరువైపులా పెద్ద ఎత్తున మహిళలు సీఎం వైఎస్ జగన్, డాక్టర్ రాజేష్ చిత్రపటాలను చేతపట్టుకుని రాజేష్ కు స్వాగతం పలికారు.
అక్కడ వైసీపీ విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ పెదబాబు ప్రచార రథంపైకి ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ సాగారు. ఇక రాజాం టౌన్ పరిధిలో పలు వార్డ్స్ వైసీపీ మహిళా నేతలు దిష్టి గుమ్మడికాయలు పగలకొట్టి హారతులు పట్టారు. కళాకారులు, యువకులు కేరింతలు కొడుతూ జై జగన్, జై రాజేష్, రాజాం మనదే, రాష్ట్రం మనదే అంటూ నినాదాలు చేస్తూ ఉర్రూతులూగించారు. అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్నాక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి అనంతరం ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. మొత్తంగా డాక్టర్ రాజేష్ నామినేషన్ సందర్భంగా ఊరు వాడ కదిలి వచ్చి డాక్టర్ రాజేష్ ను హోరెత్తించింది. దారి పొడవునా కళాకారులు ప్రదర్శనలు చేస్తూ ఆకట్టుకున్నారు. ఇక కుటుంబ సభ్యులు కూడా ర్యాలీ ముగింపు వరకు వైసీపీ శ్రేణులతో కలిసి ముందుకు సాగారు. అనంతరం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన డాక్టర్ తలే రాజేష్ మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు నా నామినేషన్ ప్రక్రియ ఎలా కొనసాగిందో మీరు అందరూ చూస్తే ఒక అశేష జనవాహిని ఈరోజు మాతో పాటు వచ్చి మమ్మల్ని ఒక ర్యాలీగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలానే 4 మండలాల నుండి ప్రజలు, మహిళలు అందరూ కూడాను మాతో పాటుగా వచ్చి మా నాయకులు అందరితోనూ వచ్చి ఈరోజు దిగ్విజయంగా ఈరోజు నామినేషన్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలానే టౌన్ నుండి కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి ప్రజలు చేరుకున్నారు. నాయకులు, ప్రజలు అందరితో పాటుగా ఈరోజు నా నామినేషన్ ప్రక్రియ అనేది విజయానికి దిక్సూచిగా జరిగింది అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. మీరు చూస్తే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత అభిమానం ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేది ఈరోజు నామినేషన్తో ఈరోజు ఇదంతా కూడాను మనం చూడగలిగాము. అలానే నాకు ఎటువంటి అపనమ్మకం లేదు. ఇక్కడ రాజాం మనదే, అక్కడ రాష్ట్రం మనదే, వైఎస్ఆర్ ప్రభుత్వం రాబోతుంది. ఇక్కడ రాజాంను కూడా మనం అత్యధిక మెజార్టీతో గెలుచుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ నామినేషన్ ప్రక్రియకి వచ్చిన పెద్దలందరికీ కూడాను, మీడియా మిత్రులందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.